ఓకే, ఇప్పుడు మీరు అందరు ఎప్పుడైనా మీరు ఒక భూమి లేకపోతే హౌస్ కొనాలి అంటే మీరు ఫస్ట్ దానిలో ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా, మీరు స్టార్ట్ నుండి లింక్ డాక్యుమెంట్స్ అడగండి, ఆ లింక్ డాక్యుమెంట్స్ చూడండి. నెక్స్ట్ మీరు ఆ ప్లేస్కి పోయి ఆ ప్లేస్లో ఫిజికల్ ల్యాండ్ ఉందా లేదా, లేకపోతే పేపర్లో అమ్ముతున్నారు, అది ఒక చూడాల్సింది. నెక్స్ట్ అక్కడ చూసిన తర్వాత ఆ ప్లాట్ నంబర్ మీకు చెప్తారు, ఇక్కడ మీ దాదాపు ఇక్కడ ఉంటుంది ప్లాట్ నంబర్. వాళ్ళకి అక్కడ ఒక హద్దులు పెట్టమని చెప్పాలి. ఎక్కడ ఆ 420, 410, 411 ప్లాట్ నెంబర్ ఉంది అంటే నాకు హద్దులు చూపించాలి. ఈ అన్నీ వెరిఫై చేసిన తర్వాత ఆ మున్సిపాలిటీలో ఈసీ ఉంటుంది, ఆ ఎంఆర్ఓ ఆఫీస్లో పహానీ ఉంటుంది. ఈ అన్నీ వెరిఫై చేసిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళకి కనుక్కొని ఈ ల్యాండ్ ఎవరిది, ఇతంది, నేను ఈ ల్యాండ్ కొనుక్కుంటున్నాను, ఏమైనా ఇష్యూస్ తెలుసా, ఎందుకంటే ఊరూరు కూడా తెలిసి ఉంటుంది. అప్పుడు మీరు ఆ భూమి కొనుక్కుంటే మీకు ఏం ట్రబుల్ రాదు. ట్రబుల్ వస్తే కూడా మన దగ్గర వస్తే క్రిమినల్ ఉంటే మనం 100% హెల్ప్ చేస్తాము, ఎఫ్ఐఆర్ చేస్తాము, రిమాండ్ చేస్తాము, ఛార్జ్షీట్ చేస్తాము. సివిల్ ఇష్యూస్ ఉంటున్నాయి అంటే మీరు కోర్టే పోవాలి. సివిల్ ఇష్యూస్ వాళ్ళ బ్రదర్స్ మధ్యలో ఏమైనా పంచాయతీ నడుస్తుంది, వాళ్ళ ఒకరొకరికి ఇవ్వట్లేదు, ఆ హస్బెండ్కి ప్రాపర్టీ వాళ్ళ ఇన్లాస్ ఇవ్వట్లేదు, ఇవన్నీ సివిల్ ఇష్యూస్ ఉంటుంది. ఆ వాళ్ళ కన్సర్న్డ్ సివిల్ కోర్టుకి పోతే అక్కడ సొల్యూషన్ దొరుకుతుంది. మిగిలైన ఏమైనా ఫ్రాడ్ డబల్ రిజిస్ట్రేషన్ చేశారు ఒక ల్యాండ్కి, మన దగ్గర వచ్చేసండి, మనం 100% ఎఫ్ఐఆర్ చేసి జైలు కూడా పంపడం జరుగుతుంది. ఇది కాకుండా కూడా ఈ కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఆ ఫేక్ నంబర్ తీసుకుంటున్నారు. ఒక ల్యాండ్లో చూపించి ఇక్కడ ఒక హౌస్ ఉంది, అక్కడక్కడ హౌస్ ప్లాట్ నంబర్ కలెక్ట్ చేసి తర్వాత అక్కడ ఆ హౌస్ నంబర్ బేస్ చేసి రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారు. దానికి ఏం లింక్ డాక్యుమెంట్స్ ఉండరు. ఆ కొన్న వాళ్ళ కూడా అన్నీ చూడాలి, ఆ లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా, లేకపోతే జస్ట్ హౌస్ నెంబర్తో రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారు. అట్లయినా మీరు ఇన్ఫర్మేషన్ మీ దగ్గర కూడా వస్తే మన దగ్గర రండి. ఇంకా కూడా పిటిషనర్స్ ఉంటే వచ్చేసేయండి, మనం 100% క్రిమినల్ ఉంటే ఎఫ్ఐఆర్ చేస్తాం. Thank you. అంటే దాదాపు మనం 10 to 12 members నేను అనుకుంటున్నాను మనం కేసు చేసి వాళ్ళపైన రిమాండ్ చేయడం జరిగింది. ఇంకా కూడా బాధితులు ఉంటే వాళ్ళు రావచ్చు. మనం తప్పకుండా క్రిమినల్ ఉంటే 100% ఎఫ్ఐఆర్ చేస్తాము, 100% జైలు కూడా పంపిస్తాం.
సార్, దీని వెనుక సూత్రధారులు కొంచెం రెవెన్యూ సిబ్బంది కానీ, మున్సిపాలిటీ కానీ, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కానీ జరుగుతున్నాయి.
వాళ్ళ కూడా ఇన్వాల్వ్మెంట్ అయింది,
వాళ్ళు కీలక సూత్రధారులు వాళ్ళు.
వాళ్ళ పైన కూడా కేసెస్ వాళ్ళ ఇన్వాల్వ్ అయ్యారు. ఇప్పుడు ఒక పర్సన్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఖానాపుర నిర్మల్లో ఉంటున్నారు, అతను అక్కడ నుండి he escaped of, మళ్ళీ అక్కడికి సరెండర్ కూడా చేయడం జరిగింది. అట్లయినా కూడా మనం వాళ్ళకి కూడా రెవెన్యూ అథారిటీస్లో ఎవరిది తప్పు ఉంటే, ఎందుకంటే అందరిది ఉండరు, అప్పుడప్పుడు బై జెన్యున్ మిస్టేక్ వల్ల జరుగుతుంది. ఆ మిస్టేక్ చూసి మనం వాళ్ళకి కూడా ఇన్వాల్వ్.